ద్వారకాని సృష్టించిన కర్త తన నోటిలోనే విశ్వాన్నంతా దాచుకున్న ఓ మహాశక్తి మన గోవర్ధనుడు. చేసిన పనిలో ధర్మమే జీవిత పాఠము కాగా పాండవులకి ధైర్యాన్నే ఇచ్చిన మహాశైలియే అతను. గోపర్వతాన్ని చిటికెన వేలుతో ఎత్తిన ఘనుడు.
సూర్యుడు ఎలాగైతే మురుగు కాలువని మొత్తం ఆవరింపు చేస్తాడో ఆ 16 మాలల జపం మన హృదయంలో పేర్కొని మొత్తం మీరు 2-3 మాలలు చేస్తే మీకు భక్తిలో ఆనందం వచ్చింది అనమాట. మొత్తం హృదయంలో ఉన్న అంత చెడుని కూడా ఈ 16 మాలల జపం తక్కువ ఆవరింపు చేస్తుంది అనమాట.
Hare Krishna. What is your name?
My name is Shreya.
You're staying, you living in Vrindavan?
Yes.
You Vrajavasi. Where are you going now?
I'm going to college.
College. Look at you, you're going to college and chanting japa. Every day? Every day japa. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Rama, Hare Rama, Rama.
Thank you so much. Vrindavan is only for chanting, yes?
Yes.
You like Bhagavad Gita?
Yes.
How many chapters in Bhagavad Gita?
18 chapters.
Which chapter you like the most?
I like second chapter and 18th chapter the most.
Yes. What the name of second chapter?
Second chapter is contents of beginning summary.
Maybe you know at least one shloka from Bhagavad Gita.
Yeah. My favorite shloka is Dehinosmin yatha dehe kaumaram yauvanam tatha dehantara prapte dhirastatra na muhyati.
Please. Yavanam Charaha. And what this means?
It means like the embodied soul moves from one body to another, from boyhood to youth, to youth to old age. But a sober man is not bewildered by such a change.
You are very intelligent.
Following the footsteps of Acharyas and trying to absorb myself in devotion.
Your parents, they are devotee.
Yes, they are devotees.
They teach you how to become devotee.
The chanting of the mantra of Lord Srikrishna, Srikrishna స్మరణం మనో. Just Krishna అని శబ్దాన్ని వినేయాలంతే. నాకు ఈరోజు భయం వేసింది, కూర్చుని అమ్మ అమ్మ భయపడకూడదు, hare krishna hare krishna భయం జపం చేయాలి. నాకు ఈరోజు విపరీతమైన అవమానం ఎదుర్కొన్న జనాల నుంచి తిడుతున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? hare krishna hare krishna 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 Hare Hare. ఆ కృష్ణ శబ్దము ఆ భయాన్ని తీసేస్తుంది. ఈరోజు నాకు విపరీతమైన చెడు ఆలోచనలు వస్తున్నాయి పొద్దున్న నుంచి, దాన్ని ఎంజాయ్ చేయకూడదు అనమాట. hare krishna hare krishna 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 Hare Hare. Krishna అనే శబ్దం డట్ క్లీన్ చేస్తారనమాట. ఎవరు చెప్పారు? శివుడు చెప్పారనమాట. నాయనా శ్రీకృష్ణ స్మరణం మనో, నువ్వు శ్రీకృష్ణుడి నామాన్ని వింటే నీ హృదయం పవిత్రం అయిపోతుంది.
మన లైఫ్లో గురువు రాకముందు మన ఇష్టం వచ్చినట్టు తినొచ్చు, ఏదైనా తినొచ్చు, ఎప్పుడైనా తినొచ్చు, ఎక్కడైనా తినొచ్చు, అడిగేవారే లేరు. మన లైఫ్లో గురువు రాకపోతే ఎప్పుడైనా నిద్ర లేవచ్చు, 10 గంటలు నిద్ర లేవచ్చు, రాత్రి 1 గంటకు పడుకోవచ్చు, 4 గంటలు నిద్రపోవచ్చు, అడిగే వాళ్ళే లేరు. ఆహారము, వ్యవహారము అసలు మనల్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరు లేరనమాట. డిస్ట్రాయ్ మీన్స్ డిస్ట్రక్షన్ క్రియేట్ చేసేవారు. నేను ఇంకా భక్తిలోకి వచ్చినా కూడా నేను ఇష్టం వచ్చినట్టు నిద్రపోవచ్చు, ఇష్టం వచ్చినట్టు తినొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఎవరితోనైనా మాట్లాడొచ్చు, ఇట్లాంటివన్నీ ఉండకూడదు. యో గురు భవతి యస్య స్వస్వదేశక పరంపరిణామం తస్య భక్తి సాహిత్యస్య శక్తిరస్య మహతి విజృంభతే యస్య దేశిక పరంపరధృత. స్కందపురాణం ఏం చెప్పిందంటే ఎవరైనా గురు పరంపర కనెక్ట్ అవుతే వారికి పొటెన్సీస్ వస్తాయి. పొటెన్సీస్. పరంపర లేని కుటుంబాలు ఏంటి? నిన్న నైట్ ఒక ప్రోగ్రాంకి వెళ్ళాం, అభిషేకం ప్రోగ్రాం. అక్కడ నైట్ 1 అయిందనమాట. మేము రివర్స్ వచ్చినప్పుడు నైట్ అందరూ బయట మాట్లాడుకుంటుంటారు అనమాట. ఆ టైంలో వాళ్ళ పిల్లలకి అన్నం పెడుతుంది ఆమె, ఒక మాతాజీ తన కొడుక్కి నైట్ 1 గంటకి పెడుతుంది. వాళ్ళందరూ బయట మాట్లాడుకుని డిస్కషన్లు పెట్టారనమాట. నైట్ 1 గంట పిల్లలందరూ బయట సెటిల్ ఆడుతుంటారు నైట్ 1 గంటకి. నాకేం అర్థం కావట్లే. వీడియో కూడా చేసాము. గురువు లేరనుకోండి, ఎప్పుడు పడుకుంటారో తెలియదు, ఎప్పుడు నిద్ర లేస్తారో తెలియదు, ఎవరు అడిగేవాడే లేడు అనమాట. డిసిప్లిన్ ఉండదు అనమాట. గురువు ఉండరు, పరంపర ఉండదు, రూల్స్ ఉండవు, నియమాలు ఉండవు, రెగ్యులేషన్స్ ఉండవు, అన్లిమిటెడ్ గృహమేది, అన్లిమిటెడ్ ఎంజాయ్మెంట్, అడిగేవాడే లేడు. సో అందుకే పరంపర అనేది చాలా ముఖ్యమైనది అని శాస్త్రం చెప్పిందనమాట, స్కంద పురాణం. ఆ స్పిరిచువల్ మాస్టర్ ఏం చేస్తారు? ఆ డిసైపుల్కి, ఆ శిష్యుడికి, గురువు శిష్యుడికి ఏం చేస్తారు? నియమ నిబంధనలు ఇచ్చి నాయన ఇలా బతకాలని చెప్తారనమాట. సో అందుకే మీరందరూ ఒక పరంపరను ఉన్నారు, మీరేదో ఇండివిజువల్ కాదు. ఇండివిజువల్గా ఉండి మీరు ఎన్ని క్లాసులు అండి మీ మీద ఎప్పుడు వర్కౌట్ అవ్వదు. చాలామంది క్లాసులు ఉంటున్నారు, బట్ లోపల నేను ఒక పరంపర చెందిన వ్యక్తిని, సాంప్రదాయము, నాకు గురువు ఉన్నారు, నాకు నియమాలు ఇచ్చారు, 16 మాల జపము అనే ఫీలింగ్ ఎప్పుడు వరకు రాదో మీరు జస్ట్ షో చేస్తుంటారు అనమాట. సో మీకు లిబరేషన్ రాదు. శిష్యాస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎవరైతే వింటారో, ఎవరైతే శిష్యులు, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. Point number 2, guru order. Whatever guru says, ఇక్కడ శాస్త్రం గురించి చెప్పారు. Whatever guru says one who accept he become disciple. I don't care my guru order and still I'm disciple, that is not accepting guru. గురువు ఏం చెప్పారు దాన్ని వినాలి అంత శిష్యులు. ఈ గురు శక్తి అనేది మనకు పూర్వకాలం నుంచి చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట.
గురువు చెప్పారు అంతే చెప్పారు, వినాల్సిందే. The student accept something by the order of shastra, by the order of guru, that is called tapasya. గురువు చెప్పారు పొద్దున్న 4 గంటలకు 5 గంటలు నిద్రలేక మన అట్లీస్ట్ దాన్ని వినాలంతే, that is called tapasya. నేను పడుకుంటాను, అలారం కట్టేస్తున్నాను, మళ్ళీ టింగ్ టింగ్ అలారం అవుతుంది, మళ్ళీ కట్టేస్తాను, మళ్ళీ ఇద్దరు. Brahmachari, every one rise early in the morning, worship guru. Yeah, సంసార దావన పాడతాం. Agni, fire, Surya in the morning, Agni fire ఆరతిస్తాం, ఆరతి కూడా ఫైరే. సూర్య మార్నింగ్ సూర్యుడు కూడా వచ్చేస్తాడు, ఆ టైంకి నిద్ర లేచిపోలే. సూర్య భగవానుడు వచ్చే లోపల భగవంతుడు సూర్యనారాయణ is Suryanarayan, ఆయన వచ్చినా కూడా నిద్రపోతుంటే ఇట్స్ భగవంతుడిని గౌరవించట్లేదు. సూర్యుడు వస్తున్నారంటే రెడీ వెయిట్ చేయాలి. సూర్య భగవాన్, ఏ సూర్య భగవాన్ ఉంటే సృష్టి నడుస్తుందో, కాంతితో బతుకుతాం. ఆ సూర్య భగవాన్, ఆ భగవంతుడు వచ్చినప్పుడు రెడీ ఉండి ఆయన welcome చెప్పాలి. Hare Krishna Hare Krishna Krishna. The fresh sun rays is blessings, Krishna potency. ఆ సూర్య is means potency. ఆ శక్తి ఉంది కాబట్టి మనందరం హ్యాపీగా ఉన్నాం. సూర్యుడు లేడనుకోండి, మనం తినేది కూడా అరగదు. మీరు తింటారు, లోపలలాగే ఉండిపోద్ది అది, ఆకలి కూడా ఇది సూర్యుడు లేకపోతే. మరి అలాంటి సూర్యుడు ఇంత కార్యక్రమం చేస్తాడు స్వామి లోపల. మనం ఏదో అన్నం పప్పు లోపల వేస్తాం, ఎవరు అరగొడుతుంటారో తెలియదు మీకు. మరి అలాంటి సూర్య భగవానుడు నిద్రలేక ముందు నిద్రలేసి ఆయనకి hare krishna hare krishna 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 హరి హరి హరే రామ్ హరే రామ్ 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 హరి ఆయన పాదాలకు చరణాగతి చేయాలి. ఓ సూర్య భగవాన్, నీ కృప లేకపోతే నా కుటుంబం అంతా అనారోగ్యం పాలవుతుంది. ఎందుకు కుటుంబాలు అనారోగ్యంతో ఉన్నాయి? సూర్య భగవానుడి యొక్క కృప లేదు. ఆ కుటుంబ సభ్యులు సూర్య భగవానుడిని రిసీవ్ చేసుకోవట్లే ప్రేమతో. ఇలాగ డోర్లు ఓపెన్ చేస్తే ఫ్రెష్ సన్ రైజ్ రావాలన్నమాట. మీ ఇంటి కుటుంబ సభ్యులు సూర్యుడు నిద్ర లేకముందే, సూర్యుడు రాకముందే మనం నిద్ర లెగాలి. ఏ పిల్లవాడు కానీ చిన్న పిల్ల కానీ, ఇంక్లూడింగ్ చిన్న పిల్లలతో సహా నిద్ర లగాల్సిందే. This should be system. Night 1 గంట పడుకుని 2 గంటలు తినబెట్టి పిల్లలకి వాళ్ళకు చెప్దాం అనుకున్నా, తల్లి 1 గంటకి పిల్లడికి అన్నం పెడుతున్నావు, చిన్న చిన్న పార్ట్స్, సూర్యుడు లేడమ్మా, సూర్యుడు లేకమంటే నువ్వు అన్నం పెడతావు 1 గంటకి, సూర్యుడు లేకపోతే అన్నం పెడితే తినేది అరగదు. రాత్రి ఇక్కడ వరకు తినకూడదు, ఇక్కడ వరకు జఠరాగ్ని ఉండదు, సూర్యుడు లేడు. సో ఎవరో ఒకరు మీ కుటుంబంలో మొదలు పెట్టాలి సాంప్రదాయాన్ని కనెక్ట్ అయ్యే విధానంగా. మీ రోజు నుంచి నేను నా ఈ సాంప్రదాయం కనెక్ట్ అయ్యాను, ఈ గురువు కనెక్ట్ అయ్యాను, నెక్స్ట్ మీ కొడుకు, నెక్స్ట్ మీ మనవరాలు, నెక్స్ట్ మీ మనవరాలు మనవరాలు, ఎవరో ఒకరు తరం అనేది ఫిక్స్ అవ్వాలి. గురువు కనెక్షన్లో ఫిక్స్ అవ్వాలి, ఇష్టానుసారంగా బతకూడదు.
మీరు ఫిక్స్ అవ్వలేదా మీ కొడుకు ఫిక్స్ కాడు, మీ కొడుకు ఫిక్స్ కాలేదా మీ మనవడు ఫిక్స్ కాడు. అలాగే ఆయన కూడా నైట్ 1 గంట తింటాడు. ఎవరు ఒకరు శాస్త్రాలు పాటించి నియమ నిబంధనలు పాటించాలి. అంటే సర్వమానవాళి కూడా గురు పరంపర కనెక్ట్ అయ్యే భాగ్యం లభించదు, అంత ఛాన్స్ లేదు. అందరు కూడా 4 గంటలు వదిలేసేసి జపం చేసే వాళ్ళు తక్కువ. ఎవరు పడితే వాళ్ళు కృష్ణనామం చెయ్యలేరు, అంత రేర్ అనమాట ఇది. ఈ కృష్ణ చైతన్యం అనేది మీరు కనెక్ట్ అయితే మీ కుటుంబాలు కుటుంబాలు కనెక్ట్ అవుతాయి. Be very very powerful. Morning క్లాస్కి రావాలి. మరి ఖచ్చితంగా గురువు అంటే ఇదొక నియమం అనమాట. తొందరగా లెగాలి, గురువుకు పూజ చేయాలి, సూర్య భగవాన్ నిద్ర ముందే ఆయన రాకముందు చూడాలి ఆయన్ని. అండ్ మార్నింగ్ క్లాస్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ గురువు ఆర్డర్ని పాటించాలి. అండ్ భగవద్గీత చదవాలి. ఇదంతా మన రోజులో భాగం అయిపోవాలి. ఇంకా కరిక్యులం పొద్దున్న లెగసాలి, జపం చేయాలి, క్లాస్ వినాలి, పని చేసుకోవాలి. ఇది ఒక భాగం, డైలీ రొటీన్ అయిపోవాలి అప్ టు చివరి శ్వాస వరకు. అప్పుడు మీ కొడుకు కూడా అంతే, పొద్దున్న లెగస్తాడు, జపం చేస్తాడు, పొద్దున్న క్లాస్ వింటారు. తర్వాత మీ మనవడు పొద్దున్న లేస్తాడు, జపం చేస్తారు, తరగతి వింటారు. ఎస్, తర్వాత వాళ్ళు ఇలాగా <clears throat> ఒక సాంప్రదాయం అనమాట. క్లాసు, జపము. Vaishnava means for himself he has no problem. ఆయనకి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు వైష్ణవ్. వన్స్ కృష్ణనామం చెప్తే ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. But is very very, I mean more by seeing others distressed. ఎవరైనా తన కళ్ళు ముందు బాధపడుతుంటే ఆయన ఇంకా బాధపడతాడు అనమాట. పరదుఃఖ దుఃఖి. వైష్ణవ అంటే పరదుఃఖ దుఃఖి. ఎదుటి వ్యక్తి బాధలతో ఉన్నప్పుడు నవ్వడం కాదనమాట, బయట నవ్వుతారనమాట, బయట టార్చర్ పెడతారు, దుఃఖం కలిగిస్తారు. బట్ వైష్ణవ పరదుఃఖ దుఃఖి. ఈ పరదుఃఖ దుఃఖి అనే కాన్సెప్ట్ మన గురు పరంపర కనెక్ట్ అయితే వస్తుందన్నమాట. లేకపోతే మనం పక్కింట్లో ఏది జరిగినా పట్టించుకోం. మనము మన ఇల్లు, మనం తినడం, మన నిద్రపోవడమే కానీ పక్క వాళ్ళు కూడా ఆలోచించాలి. వైష్ణవ కుటుంబం అనేది చాలా పెద్దది, అనంతమైన కుటుంబం. ఈ సమస్త ప్రపంచం ఆయన కుటుంబం వైష్ణవుడికి. మనం ఎప్పుడైతే పరంపర కనెక్ట్ అయ్యామో మన కుటుంబం మనది కాదన్నమాట, సమస్త కుటుంబం మన కుటుంబమే. సమస్త కుటుంబం, సమస్తం అంత మంది. వాసుదేవుడి కుటుంబం వసుదైవ కుటుంబం అనమాట. గురు పరంపర ఇస్తే, గురు పరంపర లేనప్పుడు స్వార్థ కుటుంబం, నా కుటుంబం, నా పిల్లలు. కేవలం మీ పిల్లలే కాదు, సమస్త జీవులు కూడా ఆనందంగా ఉండడానికి మనం ప్రయత్నించాలన్నమాట. మన లక్ష్యం అది. అది వైష్ణవ అంటే దాని డెఫినేషన్ అది. విష్ణు ఆరాధకం, దాంతోపాటు సమస్త జీవరాశులు, సమస్త జీవరాశులు కృష్ణ కొడుకులే. కాబట్టి ఏ జీవి కూడా మనకి శత్రువు లేరు. మన సకల జీవరాశులను గౌరవిస్తారు వాళ్ళు. కుట్రలు, ప్రతీకారాలు, పగలు ఇవన్నీ తీసివేయాలి. ఒక పక్కన వైష్ణవగా ఉండి మళ్ళీ కుట్రలు పడతాం, పగలు పడతాం అంటే you're not a Vaishnava. Like that Vaishnava behaviour చాలా ముఖ్యమైనది అనమాట.
ఫ్రమ్ భాగవతం. కృష్ణుడు చెప్తారనమాట ఎవరికి? ఉద్ధవుడికి. సర్వదేవమయ గురు, సర్వదేవమయ గురు. దీని అర్థం ఏంటంటే కృష్ణుడు చెప్తారన్నమాట, ఆచార్య నవమన్యతే కర్చిత్, don't try to neglect. నవమన్యతే కర్చిత్, గురువు యొక్క ఆజ్ఞల్ని నెగ్లెక్ట్ చేయకు కృష్ణ అంటారనమాట ఉద్ధవుడికి. ఓ ఉద్ధ బుద్ధ్యా సూయతే అంటే ఒక ఆ గురువుని ఒక మామూలు వ్యక్తిలా చూడకు, ఆయన పట్ల అసూయ చెందకు. ఇది గురువు అంటే శరీరము అనుకోకూడదు అనమాట. సిద్ధ పురుషులు వారు నిత్య సిద్ధ, వారిని సామాన్యులుగా చూడకూడదు అంటారు. అండ్ వారి ఆజ్ఞలు నిర్లక్ష్యం చేయకూడదు ఇక్కడ చెప్పారనమాట. Is equal to సర్వదేవమయ గురు, ఆయన సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడికి ప్రతినిధి, శ్రీకృష్ణ శక్తిని భక్తిని ఇచ్చే ప్రతినిధిలా చూడాలి. ఆ ప్రతినిధి మన ఇంట్లో ఉన్నప్పుడు ఆయన ఫోటోను కానీ ఆయన ఆజ్ఞలు కానీ ఇవన్నీ నిర్లక్ష్యం చేయకూడదు అనమాట. ఇసుకలు గురు నింద, కృష్ణ హ్యాపీగా ఫీల్ అవ్వరు. మీ కూతురు హాస్టల్లో ఉంది, మీరు చాలా బిజీగా ఉన్నారు, మీరు మెడిసిన్ ఇచ్చి పంపించారనమాట. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ కూతురికి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రేమతో పంపించారు మెడిసిన్ కూతురు బాగు కోసం. ఆ కూతురు ఏం చేయాలి? ఎవరైతే మెడిసిన్ తీసుకొచ్చారో ఆ వ్యక్తిని గౌరవించాలి, రిసీవ్ చేసుకోవాలి ప్రేమతో. చాలా ఎందుకంటే ఆ వ్యక్తిని పంపించింది మీ నాన్నగారు, ఎవరి కోసం? మీ గురించి. ఆ వ్యక్తి మెడిసిన్ తీసుకొచ్చిన వేసుకుని ఇష్టానుసారంగా ఉంటాయి, ఏ సరే. భగవంతుడు మనం మాయలో ఉన్నాం, చెడుతూ ఉన్నాం, రోగాలతో ఉన్నాం, భయాలతో ఉన్నాం, అసూయతో ద్వేషాలతో ఉన్నాం. గురువు పంపిస్తారు, ఆయన ఇచ్చిన మెడిసిన్ వేసుకోవాలి. కృష్ణ చెప్పు, నువ్వేం చెప్పినా చేస్తా, అది భక్తి. బుద్ధిం పరీసం దస్యంతి లోకే బహువిద్య జ్ఞాన అంటే చాలామంది మిలియన్స్ ఆఫ్ మిలియన్స్ ఆఫ్ మంది జనాలకి కబుర్లు చెప్తుంటారు, ఇలా బతకాలి ఇలా బతకాలని. కానీ ఓన్లీ ఒక్కడు మాత్రమే పాటించింది చెప్తారు జనాలకి. తను ఏదైతే పాటిస్తాడో స్వయం ఆచరతే, ఆయన ఆచరించింది అప్పుడు నర కోటీసు, అప్పుడు జనాలకి చెప్తారనమాట. అలాంటి వాళ్ళు దొరకరనమాట కలియుగంలో. ఎవరి ఆచరించింది ప్రచారం చేసే వ్యక్తులు కలియుగంలో దొరకరు. ఒకవేళ అలాంటి వాళ్ళు దొరికారంటే మన జీవితాలు మారిపోతాయి. మీరు హరే కృష్ణ నామం చేయకుండా పక్క వాళ్ళకి హరే కృష్ణ మంత్రం చెప్తే వాళ్ళు మారరు. మీరు 16 మాలు జపం చేయకుండా పక్క వాళ్ళు మార్చేస్తారంటే వాళ్ళు మారు, వాళ్ళ హృదయాలు కూడా మారు. మీరు 16 మాలు చేసి నియమాలు పాటించి గురువు ఆజ్ఞను పాటిస్తే నేను ఒక సాంప్రదాయాన్ని మనస్ఫూర్తిగా దాన్ని పట్టుకుంటే అప్పుడు మీ మాట వేరే వాళ్ళు వింటారు, వాళ్ళ హృదయంలో మార్పులు వస్తే వాళ్ళు భక్తులు అవుతారు. అప్పుడు వరకు మీరు ఎన్ని చెప్పండి వాళ్ళు మారరు, మారరు, మారరు. మీరు కూడా ఎవరిలో మార్పులు తీసుకురాలేరు.
పద్మపురాణం అదే చెప్పిందనమాట. అంత కష్టం అనమాట. నిత్యం కృష్ణుడిలాగా ఆనందం ఉండడానికి మేము శాస్త్రం ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ తీసుకొస్తున్నాం పురాణాలు. ట్రై చేయండి పాటించడానికి, మరి ఇష్టానుసారం ఉండకండి. చాలా ఇంపార్టెంట్ ఇది శ్లోకం. ఆ వైష్ణవనం హృదయం నహి శుద్ధం సదమాలం శ్రీకృష్ణ స్మరణో మనో నైర్మల్య కారణం. బ్రహ్మవైవర్త పురాణం తూర్పు భాగం ప్రకృతి కాండ అధ్యాయం 60 శ్లోకం నెంబర్ 39, 40. పరమశివుడికి బృహస్పతికి మధ్యలో జరుగుతున్న సంభాషణ. పరమశివుడు ఏం చెప్పారు బృహస్పతికి అంటే, the hearts of those who are not the Vaishnava, ఎవరైతే వైష్ణవులుగా ఉండరో వారి యొక్క హృదయం చాలా ఇంప్యూర్, చాలా అపవిత్రంగా ఉంటుంది. ఆల్వేస్ ఫుల్ ఆఫ్ డట్, చాలా మురికి. మురికి అంటే ఈ మురికి కాదనమాట, చెడు వాసనలు, వ్యసనాలు, అన్ని చెడు అలవాట్లు ఉంటాయి వైష్ణవులు కాకపోతే. చూడండి, కావాలంటే మీరు ఒక సాంప్రదాయం నుంచి బయటకు వెళ్ళండి, మిమ్మల్ని మాయ తీసుకెళ్ళి ఈడ్చేస్తుంది. చెప్పింది నిజం. ఇప్పీస్ అయిపోతాం, ఇప్పీస్. అప్పుడు మీ హృదయం అంతా విచ్చల విడతనం వచ్చేస్తుంది, నన్ను ఎవరు రాపేది అని. అహంకారం, గర్వం, కీర్తి, పేరు ప్రతిష్టల వాసన. జస్ట్ ప్రభుపాదించి కొంచెం పక్కకు జరగండి. ఎవరు ఉండమని చెప్పరనమాట. ఇక్కడ ఉండండి అని ఎవరు చెప్పరనమాట. ఇది మీ ఆహారం రెడీగా ఉంది, ఆకలిస్తుంది, తినడం అంతే. నేను తిన్ను అంటే ఏడవాల్సిందే, ఎవరు ఫోర్స్ చేయరనమాట. అన్నం తిను, అన్నం తినని. మీకు ఆకలిస్తుంది, భగవంతుడు అన్నం పెడతారు అంతే. మీరు తినండి, తినకపోండి. తిన్నారా శక్తి, లేకపోతే నో ఆకలి. అదేవిధంగా గురు పరంపర సాంప్రదాయం వచ్చినప్పుడు పాటించాలి. పాటించుకుంటే నేను నిద్రపోతా, ఇష్టానుసారంగా ఉంటా, జపం చేయనంటే అది మళ్ళీ 2 రోజులు 3 రోజులు ముచ్చట్లు అంతే, తర్వాత పోద్ది అనమాట. వాళ్ళ హృదయాలు ఎలాగుంటాయి? ఎవరైతే భగవంతుని నామం జపం చేయలేని హృదయాలు ఎలాగుంటాయి? చాలా డర్టీగా ఉంటాయి. పరమశివుడు చెప్పారు, నేను కాదు. హర హర మహాదేవ్. మరి ఇప్పుడు ఏం చేయాలి? The chanting of the mantra of Lord Srikrishna, Srikrishna స్మరణం మనో. జస్ట్ కృష్ణ అని శబ్దాన్ని వినేయాలంతే. నాకు ఈరోజు భయం వేసింది, కూర్చుని అమ్మ అమ్మ భయపడకూడదు, hare krishna hare krishna భయం జపం చేయాలి. నాకు ఈరోజు విపరీతమైన అవమానం ఎదుర్కొన్న జనాల నుంచి తిడుతున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? hare krishna hare krishna కృష్ణ కృష్ణ హరే హరే. ఆ కృష్ణ శబ్దము ఆ భయాన్ని తీసేస్తుంది. ఈరోజు నాకు విపరీతమైన చెడు ఆలోచనలు వస్తున్నాయి పొద్దున్న నుంచి, దాన్ని ఎంజాయ్ చేయకూడదు అనమాట. hare krishna hare krishna కృష్ణ కృష్ణ హరే హరే. కృష్ణ శబ్దం డర్టీ క్లీన్ చేస్తారనమాట. ఎవరు చెప్పారు? శివుడు చెప్పారనమాట. నాయనా శ్రీకృష్ణ స్మరణం మనో, నువ్వు శ్రీకృష్ణుడి నామాన్ని వింటే నీ హృదయం పవిత్రం అయిపోతుంది.
By chanting the mantra of Lord Vishnu, the knot of false conception within the heart destroyed. All the doubts are scattered and the result of fruitive activities diminished. నీ కర్మ కూడా టప్పని కాలిపోద్ది నాన్న నువ్వు జపం వింటే. డిమినిష్డ్ ఫ్రూట్స్ నువ్వు ఏదైనా చేస్తుంటావు, అప్రారబ్ధ ప్రారబ్ధ కుట బీజ అన్నీ కూడా కృష్ణ అని శబ్దం వింటే చెడు చేయలేవు. అట్ the same time తెలియక చెడు ఏదో తప్పులు చేస్తుంటే ఆ కర్మలు కూడా నువ్వు కాల్చేస్తావు, కాలిపోతాయి అవి. నీ సందేహాలన్నీ కూడా తీరిపోతాయి. నీ అహంకారం అంతా కూడా ఎగిరిపోతుంది గాలిలోకి. జస్ట్ కృష్ణ అన బృహస్పతి, కృష్ణ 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 స్మరణు. This called medicine in Kaliyuga. So we are all take Krishna Nama is a medicine for this Kaliyuga. ఒక మందు. అలాగ చెయ్యాలి జపం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. ఒక టాబ్లెట్ వేసుకున్నా 1728 టాబ్లెట్లు, 16 మాలల జపం అంటే 1728 టాబ్లెట్స్ వేసుకోవాలి. ఆ రోజు మాయ నుంచి బయట జబ్బు నుంచి బయటపడడానికి, ఆ రోజు ఆనందం కావాలన్నా, ఆ రోజు మాయ నుంచి బయటపడాలన్నా, ఆ రోజు ధైర్యంగా కృష్ణుడిలాగా ఆనందంగా ఉండాలన్నా మనం 1728 టాబ్లెట్లు వేసుకోవాలి, హరే కృష్ణ టాబ్లెట్స్. ఇప్పుడు కృష్ణుడిలాగా శక్తివంతంగా ఉంటాం. ఎటువంటి హృదయంలో ఎటువంటి మాలిన్యం ఏమీ ఉండదు, మొత్తం ఆవిరింప. సూర్యుడు ఎలాగైతే మురుగు కాలువని మొత్తం ఆవిరింపు చేస్తాడో ఆ 16 మాలల జపం మన హృదయంలో పేర్కొని మొత్తం మీరు 2-3 మాలలు చేస్తే మీకు భక్తుల ఆనందం వచ్చింది అనమాట. మొత్తం హృదయంలో ఉన్న అంత చెడుని కూడా ఈ 16 మాలల జపం తక్కువ ఆవిరింపు చేస్తుంది అనమాట. ఇంకా హృదయంలో మురికి ఉండదు, ఇంకా మురికి కాలువలు ఉండవు, ఆవిరైపోతాయి మొత్తం. ఎండాకాలం చెరువులు ఎలా ఉంటాయి? డ్రై అప్, బురద నీరు కూడా కనిపించవు ఎండాకాలం చెరువుల్లో. ఇంక మంచినీరు పక్కనట్టు బురద నీరు ఉండవు అనమాట. లైక్ that ఎండాకాలం చెరువులు ఎలాగ ఆవిరైపోతాయి, అదేవిధంగా హరే నామం యొక్క శక్తి ఎంటర్ అయినప్పుడు మనలో ఉన్న మాయ కూడా ఆవిరైపోద్ది. ఇంక వేరే మార్గం లేదు, నామం తప్ప. నామము, ఉదయం తరగతులు, ఈ రెండు చాలా శక్తివంతమైనవి. లేకపోతే మీరు బతకలేరు వైష్ణవులుగా. అప్పుడు నాకు అవసరం లేదంటే ఇది మీ ఇష్టం అనమాట. మీరు కూడా మీ పిల్లలకి రాత్రి 1 గంటకి అన్నం వండండి. ఈ మా సైడ్ వాళ్ళు, ఈ సైడ్ వాళ్ళు ఇదంతా నైట్ 11 గంటలు తింటారు, 11:30 వండుకుంటుంటారు వాళ్ళు కిచెన్లో. బ్రెయిన్లు పనిచేయ ఇట్లా. ఫోటోలో కూడా ఉంటానమ్మా చెప్పారన్నమాట. నేను శరీరంగా కనిపించినప్పుడు జస్ట్ నా ఫోటో దగ్గరికి వచ్చి నువ్వు హరే కృష్ణ జపించి, I will take care of you. గురువు చెప్పారు. గురువు ఫోటో, కృష్ణ ఫోటో ఆల్ శక్తివంతమైనవి. ప్రభుపాద అంటే ఆర్డర్. మనం లేచింది 8 గంటలకి, పడుకున్నది రాత్రి 2 గంటలకి, ఎప్పుడో తింటాం. మళ్ళీ జై ప్రభుపాద అంటే కుదరదు అనమాట. గురువు చూడరు, ఇంకా గురువు పట్టించుకో. Don't try to cheat guru.
గురువుని చీట్ చేయకూడదు అనమాట. ఇక్కడ చెప్పారు చూడండి, ప్రభుపాద ఏమన్నారు? గురుముఖ పద్మవాక్య చిత్తత కోరి to cheat guru then progress will be checked. మనం ప్రోగ్రెస్ అవుతుంది ఎలా తెలుస్తుంది? చీట్ చేస్తున్నాం. Don't try to cheat guru, it's a warning. గురువుని చీట్ చేయకూడదు. 16 మాలు 16 మాలు, టైం టేబుల్ టైం టేబుల్. నేను 16 మాలు చేయనంటే మీరు ఏదైనా పెద్ద పెద్ద ప్రధానమంత్రి మోడీలా అంత బిజీయా? ఏం బిజీ? ఇంట్లో ఉన్నదే నలుగురు, నలుగురు మెయింటైన్ చేయడం 16 మాలు చేయలేని అంటారేంటి? ఏం కష్టాలు ఉన్నాయి మీకు? ఏముంది ఇంట్లో? ఏమి లేదు. పొద్దున్న నిద్రలో జపం చేసుకుని పని చేసుకోండి. 23 గంటలు 22 గంటలు చేసుకోండి పని. 2 గంటలు కృష్ణనామానికి ఎవరు? 2 గంటలు మీ ఆత్మకి ఇవ్వండి, 22 గంటలు చచ్చిపోయిన శరీరంకి ఇవ్వండి. చచ్చిపోద్ది శరీరం. శరీరం డస్ట్బిన్, డమ్మీ బాడీ. డమ్మీ బాడీకి 22 గంటలు ఇస్తున్నారు. పోయేది 50 సంవత్సరాల మీద ఉండేది, దీనికి 22 గంటలు ఇచ్చేస్తున్నారు, మీకు ఇవ్వట్లే. ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకరు మీ పిల్లలు, ఇంకొకరు పక్కింటి పిల్లలు. ఇద్దరిలో ఫస్ట్ ఎవరికి ప్రియారిటీ ఇస్తారు?
పిల్లలకి ఇస్తాం.
That selfishness ఉంది కదా, ఆ సెల్ఫిష్నెస్ని మీ జప శరీరము మీ ఆత్మ ఉంది. మీ ఆత్మ అంటే మీరు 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 శరీరం మీది కాదు. ఇప్పుడు ఈ శరీరం కలిసిపోతే, ఈ శరీరం ఇవే ఎముకలు రక్తం మాంసం ముద్దలు కలిసిపోతే మట్టిలో, ఈ మట్టి వేరే జీవికి వెళ్ళిపోతాయి. ఈ శరీరం లైక్ సెట్ అనమాట, మారిపోతుంటది. టక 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 టక. ఇది నీది కాదు. మీది కాని దానికి 22 గంటలు ఇచ్చి మీకేమో 2 గంటలు ఇచ్చుకుంటున్నారు. మీ ఆత్మను డెవలప్ చేసుకోండి. 50 సంవత్సరాలే ఇది ఉంటుంది మీతో. శరీరం అనే సట్టది 50 సంవత్సరాలతో మారిపోద్ది. సట్టగా ఎవరైనా ఇస్తారు టైం. ఇప్పుడు సూరు మీరు బట్టలు వేసుకున్న రోజంతా ఇలా వా వా nice sari nice sari nice sari అనుకుంటుంటారు ఏంటి? మీ పని మీరు చేసుకుంటారు కదా శారీ వేసుకున్నా. అదేవిధంగా మానవ శరీరం తీసుకున్నాక ఈ ఓన్లీ మానవ శరీరం కోసం బతుకుదాం అనుకోండి, జపం చేయకుండా యూజ్లెస్. మనం వచ్చిందే నామం, మానవ జన్మ వచ్చిందే ఆత్మ ఉద్ధరించడానికి. ఆ దానికి 2 గంటలు కూడా ఇవ్వలేకపోతున్నారు 16 మాళ్ళు. ఫస్ట్ కార్యం ఆత్మోద్ధారణ, అది సెట్ రైట్ అయితే కర్మ కాలిద్ది. అప్పుడు మీ శరీరం మంచి నడుస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మహారాణిలా ఉండొచ్చు. ముందు ఆత్మకార్యం చేయండి. టైం లేదు టైం లేదు అనకండి. 16 మాలు ఈజీ చేయండి, చెయ్యండి, వేరే మార్గం లేదు. 1-2 మాలతో ఏం బతికేస్తారు మీరు? ఎందుకు చేయలేరు? టైం లేదనకండి, ఉంది. మీ కర్మల వల్లే పని చేస్తున్నారు, కర్మలు కాలిపోతాయి. సో 16 మాలు చేసుకుని చీట్ చేయకుండా గురువుకి నియమాలు పాటించుకొని ఏకాదశి వ్రతం చేయండి. అన్నం పప్పు ఏం తినకూడదు ఈరోజు. చక్కగా ఉపవాసం ఉండండి. మెంటల్ స్టెబిలిటీ అవుతే స్ట్రాంగ్ ఉండండి. hare krishna. జై శ్రీల ప్రభుపాద. ఎవరికి?